Nellore నగర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ వేడుకల సందర్భంగా నగరంలో సుమారు 50 చోట్ల పోలీస్ పికెట్స్ ఏర్పాటు చేసాం. పెట్రోలింగ్ జరుగుతుంది. ప్రజలందరూ కూడా ప్రస్తుతానికి శాంతియుతంగా అందరూ కూడా వేడుకలు జరుపుకుంటున్నారు. అందరూ కూడా ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా ఈ హ్యాపీగా ఈ వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి మరింత ప్రజలకి సేవ చేసే అవకాశం మాకు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరూ కూడా ఈ సంవత్సరము బాగా ఉండాలని, వారి యొక్క కుటుంబ సభ్యులు వాళ్ళకి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు కలగాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే మా ప్రియతమ ఎస్పీ గారు నూతన సందర్భంగా కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పండగని ఎంజాయ్ చేయండి. యువత ఎక్కువగా ఈ బండ్లు ఎక్కువ సౌండ్లు చేయటం కానీ, లేకపోతే ఈ ర్యాష్ డ్రైవింగ్ చేయటం కానీ, అలాగే పెడల్స్ బయటకు తీసి నేలకు రాసుకుంటా వెళ్ళటం కానీ అలాంటివి చేయబాకండి. పండగని ఎంజాయ్ చేయండి. ఎటువంటి ప్రమాదాలు లేకుండా జాగ్రత్తగా ఇళ్ళకి చేరండి. వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి, దేవుడు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను.
Light.